Hi friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామాలయం నిర్మిస్తున్న ప్రాంతం భద్రత త్వరలో కేంద్ర భద్రతా బలగాల చేతుల్లో నుంచి తిరిగి యూపీ పోలీసుల చేతుల్లోకి వెళ్లబోతోంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు విధ్వంసం తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిఆర్పిఎఫ్కు ఈ ప్రాంతం భద్రత అప్పగించారు. ఇప్పుడు ముప్పై రెండేళ్ల తర్వాత తిరిగి ఈ ప్రాంతంపై వివాదాలు సమసిపోవడం, రామాలయ నిర్మాణం కూడా పూర్తి కావడంతో తిరిగి యూపీ పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకోబోతున్నారు. రామాలయం మహా సంప్రోక్షణ జరిగే జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు సిఆర్పిఎఫ్ నుంచి భద్రతను తమ చేతుల్లోకి తీసుకోబోతున్నారు. ఈ మేరకు కేంద్రం CRPF బలగాలను వెనక్కు రప్పిస్తున్నట్టు తెలుస్తోంది. CRPF బలగాలు యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులకు అయోధ్య రామాలయ ప్రాంత భద్రతను అప్పగించి తిరిగి ఢిల్లీ వెళ్లిపోతారని తెలుస్తోంది. ఈ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో దశాబ్దాలుగా సాగిన రామ జన్మభూమి వివాదం తర్వాత బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చేశారు. దీంతో సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. అప్పట్లో సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ ప్రాంతానికి CRPF భద్రతను కల్పించారు. ఈ నేపథ్యంలో ముప్పై రెండేళ్లుగా CRPF ఈ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కాపలా కాస్తోంది. ఇప్పుడు రామాలయంలో విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ తర్వాత పరిస్థితులు సాధారణ స్థితికి వస్తాయని అంచనా వేస్తున్నారు. కాబట్టి CRPF భద్రత అవసరం లేదని కేంద్రం, యూపీ ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఇప్పటివరకు సౌదీ అరేబియాలోని మల్హాంలో మూడేళ్ల క్రితం తొమ్మిది పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున ఏర్పాటు చేసిన నాలుగు వందల అరవై ఎనిమిది సోలార్ లైట్లే వరల్డ్ రికార్డుగా ఉండేవి. ఇప్పుడు ఆ రికార్డును అయోధ్య అధిగమించబోతోంది. అయోధ్యలో ఇప్పుడు పది పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవున నాలుగు వందల డెబ్బై సోలార్ లైట్లను ఏర్పాటు చేస్తున్నారు. గుప్తార్ ఘాట్ నుంచి లక్ష్మణ్ ఘాట్ వరకు వీటిని ఏర్పాటు చేస్తున్నారు. ఇది పూర్తయితే వరల్డ్ రికార్డ్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు యోగి సర్కార్ సిద్ధమవుతోంది. ఇరవై రెండుకు ముందే ఈ సోలార్ లైట్ల వరుస పనిచేయడం ప్రారంభిస్తుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ నాలుగు వందల డెబ్బై లైట్లలో మూడు వందల పది లైట్లను పెట్టడం పూర్తయింది. ఈ లైట్ ఒక్కోటి నాలుగు పాయింట్ నాలుగు వాట్ల సామర్థ్యం కలిగి ఉందని అధికారులు చెబుతున్నారు. అయోధ్యలో ఏర్పాటు చేసిన పునరుత్పాదక శక్తి గ్రిడ్కు వీటిని అనుసంధానిస్తారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.